హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు vlog ఏంటంటే a day in my kitchen అండి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి వచ్చేసాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి అండ్ కొంచెం చింతపండు వేసుకొని వేపుతున్నాను. ఎంత మార్నింగ్ లేచినా ఎండాకాలం కదండి, కిచెన్లో ఉండాలంటే చాలా వేడిగా ఉంటుంది. పని హాఫ్ అన్ అవర్లో అయిపోయినా ఆ టైం కూడా ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకోవైపు పొంగనాలు వేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ ముందే తొక్క తీసి వాటర్ వేసి పెట్టుకుంటున్నాను, పవర్ తగ్గుతుందని. పొంగనాలకి సన్నగా తరుక్కుంటే బాగుంటుంది కదా, సో నేను ఇక్కడ చాపర్లో వేసుకుంటున్నాను. జస్ట్ 4 పీసెస్ చేసి వేస్తే మనకి ఫాస్ట్గా పని అయిపోతుందని. ఎక్కువ ఆనియన్స్ ఉన్నప్పుడు ఇది బెస్ట్ అండి, మనకి టైం సేవ్ అవుతుంది. 1-2 అంటే నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. రోజు అయితే ఆనియన్స్ నేను కట్ చేయనండి, ఎందుకంటే నాకు డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట, అస్సలు పడదు. సో పిల్లలు ఎవరో ఒకరు కట్ చేసి ఇస్తారు. మార్నింగ్ కదా, ఎవరు నిద్ర లేవలేదు, అందుకని చెప్పి నేనే కట్ చేసుకుంటున్నాను ఈరోజు. ఇదిగోండి ఆనియన్స్ అయితే చాప్ చేసేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేస్తానన్నమాట. సో కొత్తిమీర కట్ చేద్దామని చెప్పి వాష్ చేసుకుంటున్నాను. కొత్తిమీర మనం ఎంత బాగా వాష్ చేసినా ఎక్కడో చోట ఇసుక అనేది తగులుతుందండి, చూసి జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. సో నేను చూసి 2 సార్లు అలా వాష్ చేసుకున్నాను. పొంగనాలంటే మా ఇంట్లో చిన్నపిల్లలతో సహా అందరికీ బాగా ఇష్టం అండి. సో బాగా ఎగ్జైట్ అవుతారు పొంగనాలు టిఫిన్ రోజు. కర్రీస్లో కూడా కావాలి కదండి, అందుకే నేను కొంచెం ఎక్కువే తరిగి పెట్టుకుంటున్నాను కొత్తిమీర. కొత్తిమీర తరగడం అయితే అయిపోయింది.
చట్నీకి పప్పులు కూడా వేగాయండి, అవి తీసి పక్కన పెట్టాను, కొంచెం చల్లారాక గ్రైండ్ చేద్దాము అనేసి. పొంగనాల పిండి అంటే ఏం లేదండి, దోశల పిండే కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి పిండి కలుపుకుంటున్నాను. ఫస్ట్ పసుపు వేసాను. సో తర్వాత కొన్ని ఆనియన్స్ వేసాను. కర్రీకి కూడా కావాలి కదండి, అందుకని కొంచెం ఆనియన్స్ ఉంచేసాను అనమాట బౌల్లో. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అవి వేసాక మిక్స్ చేశానండి. ఒకసారి మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసాక బాగా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేయకపోతే పసుపు అలాగే ఉండిపోతుందండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అది పక్కన పెట్టేసుకున్నాను. సో సాంబార్ చేద్దాము అనేసి కుక్కర్లో కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. సో 2-3 సార్లు వాష్ చేసి ఇంకా పక్కన పెట్టుకుంటున్నాను. కందిపప్పు నానబెట్టి వండడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి చెప్తున్నారు కదా, సో అందుకని నేను కూడా కందిపప్పు నానబెట్టి వండుతున్నాను. ఇంక ఇప్పుడైతే టీ పెడుతున్నాను. కొన్ని ఇలాచీ దంచి వేస్తున్నాను దాంట్లో. వేడి చల్లారింది. చట్నీ మిక్సీ వేసుకుంటున్నాను. చట్నీ కోసం పోపు వేస్తున్నాను. కొంచెం కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి పోపేశాను. స్టవ్ మీద పొంగనాలు బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ వేసుకోకపోతే అంటుకుపోతాయి అనేసి. ఒకవైపు టీ మరుగుతుంది. పొంగనాలు బాండి వేడయ్యింది. సో పొంగనాలు వేస్తున్నాను. పొంగనాలు ఫస్ట్ చుట్టూ వేసుకోవాలి, మధ్యలో వేస్తే మధ్యలో ఎక్కువ కాలిపోయి మాడినట్లు అవుతాయి. అందుకని చెప్పి ఫస్ట్ చుట్టూ వేసుకున్న తర్వాత మధ్యలో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే పైన మాడినట్లు ఉంటాయి, లోపలేమో ఉడకవు, పచ్చిగానే ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. టీ అయితే రెడీ అయింది.
పొంగనాలు వేసేసి మూత పెడుతున్నాను. టీ దింపి పక్కన పెట్టి ఇందాక నానబెట్టుకున్నాను కదా సాంబార్ కోసం, ఆ పప్పు స్టవ్ మీద పెడుతున్నాను. కొంచెం ఆయిల్ వేసి పెడుతున్నాను అనమాట, పొంగిపోకుండా. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి విజిల్ పెడుతున్నాను. ఇప్పుడైతే కర్రీకి సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ వాష్ చేసుకుంటున్నాను. కర్రీ బీరకాయ పాలు పోసి వండుతున్నాను. ఆల్రెడీ ఒకసారి వాష్ చేసిన వెజిటేబుల్సే అయినా ఒకసారి పై పైన కడుగుదామని కడుగుతున్నాను. అంతలోకి పొంగనాలు రెడీ అయిపోయాయి. సో ఒక హాట్ బాక్స్లోకి అవి తీసి పెడుతున్నాను, ఇంకొక వాయి వేద్దామనేసి. ఇంకొక వాయి వేసేసి రిలాక్స్ అవుదాము కొంచెం సేపు అనేసి టీ వడ పోసుకొని కూర్చున్నాను, పిల్లలకి చెప్పి చూసుకోమని. టీ తాగుతూ ఇంట్లో వాళ్ళతో కొంచెం సేపు ముచ్చట్లు పెట్టాను. ఇంట్లో అందరికైతే టిఫిన్ పెట్టేశాను. అందరు తిన్న తర్వాత ఇవి మిగిలాయి అన్నమాట. మాది విలేజ్ కదండి, సో మాకు మంచి పాలు దొరుకుతాయి. సో మార్నింగ్ పాలు రాగానే అవి మరగబెట్టి పక్కన పెట్టేశాను. సో సాంబార్ పెట్టుకుందాము అనేసి స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. సో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. నేను పోపు ముందే పెట్టేస్తానండి, కొంతమంది సాంబార్ అయిన తర్వాత లాస్ట్లో పోపు పెడతారు. సో కొన్ని ఆవాలు జీలకర్ర వేశాను, కొంచెం కరివేపాకు కూడా వేశాను. పోపు అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ములక్కాడలు వేశాను, తర్వాత బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు, క్యారెట్, టొమాటో, పచ్చిమిర్చి వేసేసాను. రాళ్ళుప్పు వేస్తున్నాను. రాళ్ళుప్పు అయితే చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట కర్రీస్. హెల్దీ అని కూడా చెప్తున్నారు కదా ఈ మధ్య. వేసి ఒకసారి కలిపేశాను. ఉప్పు సరిపోదనిపించి మళ్ళీ ఇంకొంచెం వేశాను. కొంచెం ఆయిల్లో అలా వేగనిచ్చాను.
ముందే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు అది పులుసు తీసి దాంట్లో పోస్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను ముక్కలు ఉడకడానికి. సో అది తీసి ఇంకో స్టవ్ మీద పెట్టి బీరకాయ కూర చేసుకోవడానికి ఇంకో ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అది కొంచెం హీట్ అవ్వనిద్దాము. హీట్ అయిన తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకుంటున్నాను. కొన్ని శనగపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసుకున్నాను. కొన్ని మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసాను. అది కొంచెం పోపు వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొంచెం వేయిస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ముక్కలు వేసాక కొంచెం కలుపుతున్నాను పైకి కిందకి, ఎందుకంటే ఆయిల్ అంతా మిక్స్ అవుతుందని. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్కి సరిపడా. ఇంకో స్టవ్ మీద సాంబార్ ముక్కలు ఉడుకుతున్నాయి. ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. ఏం మసాలాలు అవేమీ యాడ్ చేయట్లేదు. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేలా కలుపుతున్నాను. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి అలా వదిలేస్తున్నాను. ఇది రైస్ కడిగి పెట్టాను. బీరకాయ కర్రీ ఉడుకుతుంది. ఒక స్టవ్ మీద ఆల్రెడీ మనం సాంబార్ కోసం ముక్కలు ఉడుకుతున్నాయి కదా, దాంట్లో పప్పు కలిపేద్దాము. ఆల్రెడీ ముందే పప్పు ఉడికిన పప్పుని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టాను. సో అదే ఇప్పుడు కలుపుతున్నాను. ఇప్పుడు పప్పు అంతా బాగా కలిసేలా కలుపుతున్నాను. పప్పు పప్పుగా లేకుండా ఉండేలా కలుపుతున్నాను. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం సాంబార్ మసాలా వేసి మిక్స్ చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి అలా వదిలేస్తున్నాను కొంచెం సేపు మరిగే వరకు. నేను సాంబార్ కొంచెం చిక్కగానే చేస్తాను, అలాగే ఇష్టపడతారు మా ఇంట్లో. మా ఇంట్లో అందరికీ నా సాంబార్ అంటే చాలా ఇష్టం, చాలా లైక్ చేస్తారు.
ఇప్పుడు బీరకాయ కూర ఉడికిందేమో చూసి దాంట్లో కొంచెం కొత్తిమీర వేస్తాను. బీరకాయ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు వేసి వండుకోవచ్చు, కానీ నాకు అవేమి ఇష్టం ఉండదు. ప్రతిసారి అలా వండుకోవడం వల్ల హెల్త్కి కూడా అంత మంచిది కాదా మసాలాలు, అందుకని చెప్పి నేను మసాలాలు వేయటానికి ఇష్టపడను. సాంబార్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని ఒకసారి సిమ్లో పెట్టాను, మరుగుతూ ఉంటాయి. కర్రీ కంప్లీట్ అయిపోయింది. కొంచెం సేపు చల్లారే వరకు పక్కన పెట్టాను మిల్కేద్దామనేసి. ఇంతలో నేను బ్రౌన్ రైస్ వండుకుంటాను అనమాట, నా ఒక్కదాని కోసం, ఎవరు తినరు నేను తప్ప. సో అవి ముందే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే నానబెట్టుకున్నాను. అది స్టవ్ మీద పెట్టేస్తాను సిమ్లో పెట్టి. ఇంట్లో వాళ్ళందరికీ ఆల్రెడీ ఇందాకే వైట్ రైస్ కడిగి పెట్టేశాను. సాంబార్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వడియాలు వేయించుకుంటున్నాను. వాటితో పాటు కొన్ని ఉప్పు మిరగాయలు కూడా వేపాను. ఇప్పుడు బీరకాయ కర్రీ కూడా చల్లారిపోయింది. సో దాంట్లో పాలు పోసి కలుపుతున్నాను. ఇదిగోండి లంచ్ అయితే రెడీ అయిపోయింది. రైస్, సాంబార్, వడియాలు, ఉప్పు మిరపకాయలు, బీరకాయ కర్రీ. ఇదండి ఈరోజు vlog. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మాత్రం ఎంచుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.